దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనందరము కూడా ఈ భూలోకంలో మనం జీవిస్తున్నాం. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఈ లోకంలో మనం ఏదో సాధించాలి, సంపాదించాలని మనం పని చేసుకుంటూ ఉంటాం. మంచిది. దేవుని యొక్క వాక్యం కూడా సెలవిస్తుంది, మనం కష్టపడి పని చేసుకోవాలి, మనం జీవించాలి మన పోషణార్థమే. అయితే మనలో అనేక మంది ఏమనుకుంటామంటే, నేను ధనవంతుడిని అయిపోవాలి, ఉన్న పానుగానే కోటీశ్వరుని అయిపోవాలి అని మనం అనుకుంటూ ఉంటాం. ఒకసారి ఆలోచించండి. ఇట్లాగనే అనేక మంది యవ్వనస్తులు కావచ్చు, లేకపోతే పెద్దవారు కావచ్చు, ఏం చేస్తారు? డబ్బులు ఇంకా ఎక్కువ సంపాదించేలేని నానా రకాలుగా వారు ఆలోచిస్తూ ఉంటారు. ఉదాహరణకి క్రికెట్ బెట్టింగ్స్ అని, జోదములు ఆడటం, అనేక రకాలుగా వారు ఆలోచించి ఏం చేస్తారు? ధనవంతులైపోవాలని వారు ఆలోచించుకుంటూ ఉంటారు. దేవుని యొక్క వాక్యం చదువుతుంది. అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి ఈ విధంగా రాస్తున్నాడు. మొదటి తిమోతి 6వ అధ్యాయము 9వ వచనంలో చూసుకున్నట్లయితే, ధనవంతులగుటకు ఆపేక్షించువారు శోధనలోను ఉరిలోను. ఎవరైతే కనుక నేను ధనవంతుడిని అయిపోవాలి అని మనం ఎప్పుడు కూడా అనుకోకూడదండి. దేవుని మనం అడగాలి, ప్రభువా నాకు శక్తిని తండ్రి, నేను పని చేసుకుంటానికి, నా కుటుంబాన్ని పోషించుకుంటానికి. ఎందుకంటే దేవుడు మనల్ని పోషిస్తాడు. కానీ మన యొక్క ఆలోచనలు ఎలాగుంటాయంటే, సాతానుగాడు మనలో ప్రేరేపిస్తాడు. ఇదిగో నేను ధనవంతుడిని అయిపోవాలి, కోట్లు సంపాదించేయాలి అని అనుకుంటాం. ప్రియ సోదరి సోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ధనవంతులగుట కంట ఆపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలను. చూడండి, హానికరములైనటువంటి ఏవి అనేక రకాలుగా బెట్టింగ్లో పెట్టేసి వారి యొక్క జీవితాల్ని వారు నాశనం చేసుకుంటారు. వారి జీవితాలు పాడవటమే కాదు, తల్లిదండ్రులు కూడా అందులో ఇరికించేస్తూ ఉంటారు. వీళ్ళు ఏదో బెట్టింగ్లు వేసేస్తారు, కోట్లు డబ్బులు వచ్చేస్తాయని. ఇదిగో వారంట హానికరములైన అనేక దురాశలలోను పడుదురు, అట్టి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. అదేం చేస్తుంది? నష్టాల్లోనూ నాశనంలోనూ తీసుకెళ్ళిపోతుంది. ప్రియ సోదరి సోదరా, మనం ఎప్పుడు కూడా ధనం మీద మనసు ఉంచకుండా దేవుని మీద మనం మనసు ఉంచినట్లయితే, తిమోతికి పౌలు గారు రాస్తున్నారన్నమాట, ఇదిగో ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
అది సమస్తమైనటువంటి కీడులకు అది మూలము, మనల్ని నాశనం చేస్తుంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దగ్గర ఉన్నటువంటి శిష్యుడైనటువంటి యూదా ఇస్కరియోతు కూడా నేను ప్రభుతో ఉంటే నేను ఇలాగే ఉంటాను, ధనవంతుని అయిపోవాలని కేవలం ఆ యొక్క వెండి నాణేల కొరకు, ధనం కొరకు వెళ్ళిపోయాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే లాజర్ని చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు వారు సమాధి నుంచి లేపి ఉన్నాడు. తన యొక్క సహోదరి ఆ యొక్క మరియమ్మ గారు చూసుకున్నట్లయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి ఖరీదైనటువంటి ఆ యొక్క అచ్చట జటమాంసి అత్తరు అది ఆమె ఆయనకు కాళ్ళకు పూసి మరి ఆ కాళ్ళకి ఆ యొక్క వెంట్రుకలతో తుడిచినప్పుడు ఆ యొక్క గది అంతా కూడా, ఇల్లు అంతా కూడా అత్తరు వాసన వచ్చేస్తే యూదా ఇస్కరియోతు అంటాడు, ఇంత ఖరీదైనది అమ్మేసి బేదలకు ఇచ్చినట్లయితే బాగుంటుంది కదా అంటున్నాడు. అతని యొక్క ఉద్దేశం ఏంటి? ఒకవేళ అమ్మేస్తే కనుక ఆ డబ్బులన్నీ ఎక్కడ ఉంటాయి? ఈయన దగ్గరే డబ్బు సంచి. యోహాను సువార్త 12వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. అంటే అందులోంచి డబ్బులు తీసుకుంటా ఉంటున్నాడు అన్నమాట. ఆ సంచిలోంచి ఎవరైనా పరిచర్య నిమిత్తం ఇస్తుంటే ఆ సంచిలోంచి దొంగిలించడం వీడు ప్రారంభించాడు. 12వ అధ్యాయము 5వ వచనంలో, ఈ అత్తరెందుకు 300 దేనారములకు అమ్మి బేదలకు ఇయ్యలేదనను. వాడేలాగా చెప్పినది బేదల మీద శ్రద్ధ కలిగి కాదు కానీ దొంగ అయి ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉన్నందున అందులో వేయబడినది దొంగిలించుచూ వచ్చును. చూడండి, ఆ విధంగా యూదా ఇస్కరియోతు ఈ విధంగా చేస్తున్నాడు. ధనం మీద మనసుంచాడు, ధనాపేక్ష కలిగి ఉన్నాడు. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. ఆ విధంగా మనం ఉండకూడదు. అందుకే ప్రసంగిలో చూసుకున్నట్లయితే ఆ యొక్క ప్రసంగి అంటున్నాడు, ద్రవ్యమును ఆపేక్షించేవాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు. చూడండి, ఈ లోకంలో కోటీశ్వరులు ఉన్నారు. వారికి ద్రవ్యం ఉన్నా కూడా ధనం ఉన్నా కూడా తృప్తి పొందరాళ్ళు, వారికి మనశ్శాంతి ఉండదు. ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి ప్రియ సోదరి సోదరుడా. ఎందుకంటే ధనం మీద మనం మనసు ఉంచకుండా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ధన సమృద్ధిని ఆపేక్షించేవాడు దాని చేత తృప్తి నొందడు, ఇదియో వ్యర్థమే. ఆస్తి ఎక్కువైన ఎడల దాన్ని భక్షించేవారు ఎక్కువ అవుతారు. ఆస్తి ఎక్కువైన కొలది దాన్ని తినేవారు కూడా ఎక్కువగానే ఉంటారు. అందుకే తిమోతి, నీవు ధనాపేక్ష కలిగి ఉండొద్దు. ఇదిగో ఆ ఎఫెసీ సంఘంలో గనక ఒకవేళ ఎవరైనా ఆ ధనాపేక్ష కలిగి ఉన్నట్లయితే, ఇదిగో కొందరు దాన్ని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి, చూడండి, ధనాపేక్ష కలిగి ఉంటే గనక విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధల చేత నానా బాధలతో తమ్మును తామే పొడుచుకునిరి. వారిని వారినే విశ్వాసం నుంచి వారు కోల్పోయి దూరమైపోయి దేవునికి నానా బాధలతో తమ్ముడు తామే పొడుచుకునిరి. కనుక ఇదిగో దైవజనుడా నీవైతే వీటిని విసర్జించు. విశ్వాసమైనా లేకపోతే దైవజనుడైనా ఎవరైనప్పటికీ కూడా వీటన్నిటిని కనుక నువ్వు విసర్జించినట్లయితే, ధనాపేక్ష కలిగి నువ్వు జీవించుకున్నట్లయితే, ఇదిగో ఇది సమస్తమైన కీడులకు మూలమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక మనల్ని దురాశలోనికి, హానికరమైనటువంటి వాటిలోనికి, నష్టంలోనికి తీసుకెళ్ళిపోతుంది. ఇది మన జీవితాన్ని పాడు చేస్తుంది. కనుక ఆ విధంగా నువ్వు ఉండొద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి ఎలీషాతో పాటు ఉండినటువంటి ఆ యొక్క ఎలీషాకి తోటి ఆ యొక్క సేవ చేస్తున్నటువంటి ఆ పరిచారకుడైనటువంటి గేహజీ చూసుకున్నట్లయితే, రెండవ రాజుల గ్రంథంలో చూసుకున్నట్లయితే నయమానికి మరి కుష్టి వచ్చి ఉన్నది. ఆ నయమాను మరి ఎలీషా దగ్గర వచ్చినప్పుడు ఆ యొర్దానులో 7 సార్లు మునగాలని అన్నప్పుడు మరి అతను తెచ్చినటువంటి వస్తువులు కానీ ద్రవ్యం కానీ ఏవి కూడా ఎలీషా గారు తిరస్కరించారు. అయితే గేహజీ అంటున్నాడు, రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయం 20 వచనం, అంతటా దైవజనుడు ఎలీషాకు సేవకుడగు గేహజీ సిరుడైన ఈ నయమాను తీసుకుని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానికి మనసు లేకపోయెను. గాని యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకుని పోయి అతను కలుసుకుని అతని యొద్ద ఏదైనా తీసుకుంది అనుకుని, చూడండి, పరిగెత్తుకుని పోయాడు. మనం దేని కొరకు మనం పరిగెడుతున్నాం? దేని వెనకాల మనం పరిగెడుతున్నాం? అపోస్తలుడైన పౌలు గారు అయితే నేను గురి యొద్దకే పరిగెడుతున్నాను అన్నాడు, ప్రభు యొక్క సువార్తను ప్రకటించడానికి. మరి మనం మన గురి ఏమై ఉంది? ధనం వెనకాలే పరిగెడుతున్నామేమో. ధనము అంటాం కదా ఈ లోకానుసారంగా, ధనమే అన్నిటికీ మూలమని కాదు ప్రియ సోదరి సోదరులు. ఇదిగో ఆ యొక్క ఆశ కలిగి నువ్వు లేకుండా దేవునికి ఇష్టమైన బిడ్డగా నువ్వు జీవించినట్లయితే దేవుడు అన్నిటికీ మూలమవుతాడు ఆయన. ఇదిగో వెళ్ళిపోయాడు నయమాను దగ్గర అన్నీ కూడా తీసుకున్నాడు చక్కగా. ఎలీషా గారు అంటున్నారు, అతడు లోపలికి పోయి తన యజమానికి ముందర నిలువగా ఎలీషా ఎవరిని చూసి గేహజీని వెచ్చటి నుండి వచ్చితివని అడిగినందుకు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్ళావంటే అంటున్నాడు, నీ దాసుడైన నేను ఎచ్చటికి పోలేదనను. చూడండి, నేను ఎక్కడికి పోలేదు, నేను ఇక్కడే ఉన్నాను, పక్కనే ఉన్నాను అని అంటున్నాడు. ఇదిగో నీ దాసుడు నేను ఎచ్చటికి పోలేదని. అంతటా ఎలీషా వానితో, ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రమును, ఒలివ చెట్లను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, దాసదాసీలను తీసుకుంటానుకో ఇది నీకు సమయమా? ఇది సమయమా?
చూడండి ప్రియ సోదరి సోదరులు, ఇది సమయమా? ఇది సమయం కాదు. దేవునికి దగ్గరగా ఉండి చివరికి ఆ నయమాను కుష్టి ఆ యొక్క తరతరాలు కూడా ఈ గేహజీ పొందుకున్నాడు. చూసారా, ఇస్కరియోతు తన ప్రాణాన్ని కోల్పోయాడు. గేహజీ తన తరతరాలు కూడా కుష్టి. ఎందుకు? ధనాపేక్ష అన్నిటికీ మూలము. ఇది నాశనానికి దారితీస్తుంది. కనుక ప్రియ సోదరి సోదరుల, మనం ఎప్పుడు కూడా ధనాపేక్ష లేకుండా దేవునికి ఇష్టమైనట్లు బిడ్డలుగా, తండ్రి నాకేది కావాలో నాకు అది దయచేయండి అయ్యా, నాకు ఎక్కువ వద్దు తక్కువ వద్దు, నాకు సరిపడినంతే నాకు దయచేయండి ప్రభువా అని నిజంగా దేవుని అడిగినట్లయితే మనం ఎటువంటి ఆ యొక్క నాశనంలో కానీ నష్టంలో కానీ మనం పడిపోము. దేవుడు మన తోడుగా ఉండి మనల్ని నడిపిస్తాడు, మనల్ని ఆస్వాదిస్తాడు. మరి చూసుకున్నట్లయితే సమూయేలు కూడా, సొలొమోను కూడా, క్షమించండి, సొలొమోను కూడా దేవుని జ్ఞానాన్ని అడిగాడు అంతే, కానీ అన్నీ ఇచ్చాడు. దేవునికి మనం దగ్గరగా ఉండి దేవుని చిత్తానుసారంగా మనం నడుచుకున్నట్లయితే ఆయన ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రములు దేవా. ఇదిగో తండ్రి, ధనము అన్నిటికీ మూలమని సెలవిస్తున్నావు తండ్రి. ధనాపేక్ష కలిగినట్లయితే అది సమస్తమైన కీడులకు మూలమని సెలవిస్తున్నావు ప్రభా. మేము అటువంటి మనసు కలిగి మేము జీవించకుండా నీకు ఇష్టమైన బిడ్డలకు మనం జీవింప చేయమని, అనారోగ్యం వరకు ఆరోగ్యాలు దయచేయండి, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శోధనలో, సాతాను బంధకాలకు శాంతిని సమాధానం దయచేయమని. ఇదిగో దేవా, అనేక మంది ధనాపేక్ష కలిగి వారి విశ్వాసంలోంచి వారు వెడలిపోయి ప్రభా తమ కళ్ళను తామే పొడుచుకున్నారని వాక్యం సెలవిస్తుంది. మేము అట్టివారిని కాకుండా నిన్ను వెంబడించేవారుగా మా గురి నీవై ఉండి నీకు ఇష్టమైన బిడ్డగా మమ్మల్ని జీవింప చేయమని క్రీస్తు నామములో అడిగినాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.